ఓం శాంతి. ఈరోజు డైరీలో రాయండి, భగవంతుడి జ్ఞానాన్ని వినడంలో ఏ కారణం నన్ను ఆపివేస్తుంది? ఆ కారణం ఏంటంటే కామన్గా అయితే బద్ధకం, సోమరితనం. నిజానికి ఎవరైనా వచ్చేదే ఉంటే అన్ని బంధనాలు తెంచుకునే వస్తారు. వస్తారా లేదా? ఎవరెవరికి అనుభవం ఉంది? అందరికీ. కొందరు అయితే జాబ్ కావచ్చు, కొందరికి ఇంట్లో పరివారం కావచ్చు, వారు ఎక్కడికైనా వెళ్ళేదే ఉంటుంది కరెక్ట్గా ఆ టైంలోనే. అయినా కానీ ఆ బంధనాలన్నీ పక్కన పెట్టేసి ఉదయం ఉదయమే రావడం మొదలుపెట్టారు. సంకల్పం చేశారు, సరైపోతుంది. కేవలం ఏం చేయాల్సి ఉంటుంది? ధైర్యంతో ఒక అడుగు వెయ్యాలి. చూడండి, ఈ లైన్ ఉంది కదా, ధైర్యంగా ఒక అడుగు వేస్తే 100 రెట్ల సహయోగం లభిస్తుంది బాబాది. ఈ లైన్ అయితే పదే పదే ఉపయోగించాలి. ఎప్పటి వరకు అయితే ఒక అడుగు మురళీ క్లాస్ కోసం పెట్టలేదో, అలానే ఇక ముందు ముందు ధైర్యంగా అడుగు ఇంకొక విషయం మీద పెట్టినా మరి గమ్యానికి వెళ్ళలేం కదా, లాభం లేదు. భగవంతుడి నుండి ప్రాప్తులు తీసుకోలేను, మొదటి అడుగునే పెట్టలేదు. మా వద్ద ఒక అన్నయ్య క్లాస్కి వస్తూ ఉండేవారు. ఆ అన్నయ్య 3 సంవత్సరాల క్రితం కొత్త కొత్తగా వచ్చారు. అయితే ఒక సంఘటన నేను చెప్తున్నాను. రాకముందు ఏ బండినైనా నడపగలుగుతారు. ఆ అన్నయ్య రోజు క్లాస్కి వెళ్తూ ఉండేవారు, బయటనే ఉండేటువంటి వారు. కానీ లోపలికి రమ్మన్నా కూడా రాకపోయేది, బయటనే ఉండేది. ఒకరోజు బలవంతంగా కోర్సు చేయమంటే వచ్చారు. కోర్సు పూర్తి చేసి 2 నెలలు మురళి విన్న తర్వాత అన్నయ్యకి ఏదో ప్రాబ్లం వచ్చి జాబ్ పోయింది. అనుకోకుండా జాబ్ వదిలేయాల్సి వచ్చింది. మహా అంటే నెలకైనా 10,000 20,000 సంపాదించేటువంటి వారు. ఒక నెల రోజులు అయిపోయింది, జాబ్ అయితే ఎక్కడికి వెళ్ళట్లేదు, నెల రోజులు జాబ్ లేకుండానే గడుపుతున్నారు. ఒకరోజు నేను బండిలో ORC వెళ్తున్నాను. నేను అడిగాను, జాబ్కి వెళ్తున్నారా అని. 2 నెలలు మాత్రమే జ్ఞానంలో ఉన్నారు. 2 నెలలంటే జ్ఞానం ఎంత అర్థమవుతుందో ఒకసారి మీరు ఆలోచించండి. జాబ్కి వెళ్తున్నారా అని అంటే లేదు అంటాడు. ఎందుకు అని అంటే బాబా ఇస్తారు, బాబా ఇవ్వడం ఇలా అనడం జ్ఞానం కాదు అని నేను అన్నాను. శ్రమ చేయాల్సి ఉంటుంది, వెతకవలసి ఉంటుంది. ఈ జ్ఞానం అలాంటిది కాదు, బాబా ఇస్తారు అలా జరగదు. ఆ అన్నయ్య ఏమంటారనంటే బాబా ఇస్తారు నేను వెతకను అని అంటాడు. నేను జ్ఞానాన్ని వినిపించడం మొదలుపెట్టాను. బాబా అలా ఇవ్వరు అని. బాబా ఎప్పుడు ఏమంటారు, పిల్లలు మీరు పురుషార్థం చేయండి, బాబా సహయోగం ఇస్తారు అని. మళ్ళీ ఆ అన్నయ్య అంటాడు, బండి నడిపే పని ఉంటుంది కదా, ఒకవేళ నేను ఎక్కడికైనా జాబ్కి వెళ్తే నా మురళీ క్లాస్ ఉండదు, ఎవరైనా ట్యాక్సీ కావాలంటే మార్నింగ్ టైంలోనే పిలుస్తారు కదా, ఆ అన్నయ్య అన్నాడు. ఎవరినైనా జాబ్కి డ్రాప్ చేయాల్సి ఉంటుంది, పిల్లల్ని స్కూల్కి డ్రాప్ చేయాల్సి ఉంటుంది, నేను మురళీ క్లాస్కి రాలేకపోతాను. ఒకవేళ నేను ఎక్కడికైనా జాబ్ చేస్తే నా జాబ్ దొరికితే మురళీ క్లాస్ మిస్ అవ్వకుండా ఉండేలాంటిది నాకు బాబా స్వయమే ఇస్తారు. ఒక వ్యక్తి మీద ముగ్గురు వ్యక్తులు ఆధారపడి ఉన్నారు. 15,000 రూపాయల జీతం, 2 నెలలు సంపాదించడమే లేదు, ఇప్పటికీ కూడా జాబ్ వెతకడం లేదు, కేవలం ఇది మాత్రమే ఆలోచిస్తున్నాడు, మురళీ క్లాస్కి వెళ్ళలేనేమో, అందుకని నేను వెతకను. ఆ అన్నయ్య అలా అన్నారు. నేను బండిలో కూర్చున్నాను, మా వద్దకు రండి అని అన్నాను. నిజానికి అన్నయ్యతో అవసరము లేదు, మాకు ఎలాంటి డ్రైవర్తో పనే లేదు. ఆ అన్నయ్య నిశ్చయంతో నషాతో మురళీ క్లాస్ని మిస్ అయిపోతుంది అని. అసలైన బంధనముక్తుడు ఆ అన్నయ్య. ఎందుకని అంటున్నానంటే మురళీ క్లాస్ ఎక్కడ మిస్ అయిపోతానేమో అని చెప్పేసేసి ఆ అన్నయ్యకున్న తపన చూసారా? అలానే మనం కూడా ఒక అడుగు వేస్తే మన జీవితం యొక్క పరిస్థితులు కూడా మారిపోతాయి. కేవలం మురళి కోసమే కాదు, బాబాతో పాటు ప్రేమ ఎలా అనుభవం అవుతుంది, ఇంకా పెరిగిపోతుంది. ఎప్పటి వరకు అయితే అడుగు పెట్టమో అప్పటి వరకు పదమాల గుణాల రెట్లు సంపాదన కూడా అవ్వదు. అందుకని అడుగు వేయండి, బాబా మీకు సహయోగం ఇస్తారు. ఓం శాంతి.